అరే నేను కూడా ఆడతారా?
మొగల దాంట్లో నీకేమాటనే పోరి.
మగవాళ్ళైతే నీ కొమ్ములు ఉన్నాయారా?
నేనేమన్నా ఎద్దునా కొమ్ములు ఉండడానికి?
చూస్తే అట్లనే కనబడుతున్నావు.
ఏందే పోరి నన్ను ఎద్దంటున్నావు?
ఎద్దు కాకపోతే నువ్వారా?
ఏందే పోరి సర్త చెప్తున్నావు?
నువ్వు సరితే నేను చప్పట్లు కొట్టుకుంటా కూర్చుంటా అనుకున్నావేంది?
కూసోకేం చేస్తావే?
పాత చెప్పు పైసలు దగ్గర కొడతా.
నువ్వు కొడితే గాలి వేసుకొని కూర్చుంటా అనుకున్నావా?
సిరాటు పసుపు పొట్టు కూడా పెట్టుకుంటావు అనుకున్నా.
బాగా ఎక్కువ అవుతుంది చూస్తున్నా.
బాగా అయితే నోట్లేలు పెట్టుకొని కక్కుకో, బయటకు వస్తాయి.
నాకు కాదే పోరి నీకు.
నాకెక్కైతే నీ ముళ్ళు ఏం పోతుందిరా ముడి వన్లోడా.
పోరి ముడి వన్లోడా అంటే మూతి వాళ్ళు చెప్తున్నా.
మూతి వలుగుతే ఎన్న పూస రాసుకో, అది కూడా లేకపోతే వాసన రాసుకో, అది కూడా లేకపోతే జరంత పెండ తెచ్చుకో రాసుకొని నున్నగా అవుతుంది.
పొద్దు పొద్దు కల్లా నీ నోట్ల నోరు పెట్టు, నాది బుద్ధి తక్కువ.
నీకు బుద్ధి కూడా ఉందా రెద్దు మొక్కపోడా?
పోరి ఎట్లా కనబడుతున్నా నీ కళ్ళకు?
ఎంగిలాకులు ఏరుకుంటాను లెక్క కనబడుతున్నావు.
ఆ ఆకులు గడి నీకే కదా అమ్మేది.
ఆకులు కడుక్కొని తినే బుద్ధి నీదిరా.
నేను తినంగా నువ్వెప్పుడు చూసినవే?
చూసుడానికి ముఖం చూస్తేనే కనబడుతుంది.
నా ముఖంకి ఏమైంది? నాకంటే మంచిగుందా నీ ముఖం?
ఏ పక్క చూసినా నీ ముఖం కనబడుతుంది. నీ ముఖంతో నాకేం పోలికరా?
అర్ధ కిలో పౌడర్ వస్తే ఎవరన్నా అందంగానే ఉంటారే పోరి.
అర్ధ కిలో కాదురా, నీకు అర్ధ కింటలు పోసినా నీ ముఖం అట్లనే కాలిపోతుంది.
ఏడ్చినవుతి.
నాకేం కర్మ పెట్టిందిరా ఎడ్డోడా?
నీ అవ్వ దేవుడు ఎట్లా పుట్టించిండే నిన్ను?
నేను ఎట్లా పుట్టించినా నన్ను కూడా గట్లా పుట్టించిండ్రా కాకి మొక్కపోడా.
నీకు దండమే తల్లి, బుద్ధి తక్కువ నీతో పెట్టుకున్నా చెంపలేసుకుంటున్నా చూడు.
ముందే నోరు మూసుకుంటే గీడి దగ్గర రాకపోవు కదా.
ఓ పిల్ల సందులో ఏం చేస్తున్నావు?
వంద చదువుతున్నా.
బొందేందుకు?
నేను పెట్టేటందుకు.
అయ్యో పిల్ల, నిన్నేమన్నా కైకమంటున్నావు అవుతాను.
అయ్యో ఏం లొల్లి పెట్టుకుంటుండ్రు? ఓ అబ్బా, నాకు పిల్లతో ఏం లొల్లి పెట్టుకుంటున్నా? ఆ పిల్ల అసలే రంకుల పిల్ల. ఏందే పో రంకులు అంటున్నావు, బలిసిందా? బలిసిందా పడితే బద్మాసానా? పోరి సిగరెట్ కలిపి చేతిలో పెడతా. రంకులాడికి రైక పెడితే కంప కట్టి చింపుకుందట. పై పై నీతో పెట్టుకున్నా చూడు. అగలాడు పోయి దొంగ నలుముకుందట. మధ్యలో ఎందుకు వచ్చినవే మోరుదోపుదానా? మోరుదోపని పిల్ల ముఖం మీద కాలు చాపిందట. నువ్వు మోరుదోపుదాను నన్ను మోరుదోపు అంటున్నావేందే? మధ్యలోకి నువ్వు వచ్చినావా నేను వచ్చిన ఇటుకులాడి. ఇటుకులాడికి ఇడం పెడితే ఇంటెనక ఇటుకుందట. అదోతో నీ అసంటాడిది. చింపుకుంటే ఎందుకు వచ్చినావే పోరి? కంపనోరుదాను అని తెలకొచ్చిందే. నీదే కంపనోరు, నాది కాదు. ఆవా ఓలయో కనబడుతుంది. ఏ చెల్లె కదంతుంది ఏం చేస్తుంది అసలే గంపెనోరు. గంపెనోరు అంటున్నావేంద్రా గబ్బు మొగపోడా? ఓ పోరి దాన్ని చోటు నన్ను తలుపుకున్నావు. ఇక ఇక ఉట్టడు ఇక వెరగడు తలుపుకున్నా. అబ్బా రంకుల పోరు, నీ నోరు మీద కలిసి మాతో ఏడైతుంది. నువ్వు కూడా అదే మాట్లాడుతున్నావేంద్ర అడక తినేటోడా? నువ్వు నిన్ను అడక తినేది. నీ ఇంటికి ఉప్పుకొచ్చినా పప్పుకొచ్చినా నన్ను అంటున్నావేంద్రా పంది మొక్కపోడా?
అరే లొల్లాద్దురా, ఆడిపించుకుందాం మీ పోరిని. అరే అందరు ఆడదాం నడురి. అరే ఉండు ఉండు. అరే బాలింగ్
ఎయిరా బాలు.
పెద్ద కొట్టే ముఖం లెక్కలే అయినా బాగా ఉంటున్నావు ఏంది?
నీకన్నా కర్రడా, నువ్వైతే వేయలేవు.
నువ్వు తొరిపండు లెక్క పెడుతున్నావా? నన్ను కర్రడా అంటున్నావు.
మెరకపోతే నీ లెక్క అమస చీకటి లెక్కున్నానారా?
నా సంగతి ఏమో, నువ్వు సేమ్ అట్లనే ఉన్నావే.
సొల్లాపి బాలేరా పందోడా.
ఒరే పందనాడు బొందాడితే ఎత్తున పాటు ఏ పెద్ద ఆడి పోరలేసినట్టు.
No, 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 no.
ఎప్పుడా ఎక్కడ అంటుందిరా?
మీకు అట్లంటే పోరి
అవుటే కదా.
ఏమంటుందిరా?
బాలు నేనే.
ఓలేసిల్రా? నువ్వెత్త నేను ఎట్లా?
ఏ పోరి లగ్గిలాడుతున్నావు బ్యాటి?
ఏ నేను అటుకోలేనా నీయా?
ఏ పోరి లగ్గిలాడుతుంది పోదాం బర్రా.
నడురా, లక్కి ఆడుతుంది ఇప్పుడు ఇంకా.
నీ అమ్మ జై దొంగ.
ఓ పోరి, అదే. ఓ, ఓ.